హాయ్ అండి, మునక్కాడ కర్రీ చేయడానికి మునక్కాయలు ఇలా కట్ చేసి నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొంచెం అవి వేడి కానివ్వాలి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. చపాతీ, రోటీ, రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. కాకపోతే చపాతీలోకి, రోటీలోకి కొంచెం రసం పెట్టుకోవాలి, అంటే సూప్ ఉండాలన్నమాట. మరీ చిక్కగా చేసుకుంటే కొంచెం తినడానికి రాదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొంచెం స్మెల్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా అలా ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఇందులోకి ఈ టమాటా ముక్కలు వేయడం వల్ల మనకు కొంచెం మునక్కాయలు చేదుగా ఉంటాయి కదా, అది ఈ పులుపు కవర్ చేసేస్తుంది అనమాట. వీటిలోకి పసుపు, కారము, ఉప్పు వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం టమాటాల్లో మగ్గిన తర్వాత మనం ముందుగా చెక్కు తీసి పెట్టుకున్నాం కదా మునక్కాయలు, అవి వేసి ఇందులోని ఉప్పు, కారం, పులుపు అన్నీ ఈ మునక్కాయ ముక్కలకి పట్టే విధంగా కలుపుతూ ఉండాలి. స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టుకొని ప్రతి 2 మినిట్స్కి ఒకసారి అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ అలా ఉడికితే సరిపోతుంది. ఈ టమాటో నీరు అంతా కొద్దిగా బయటకు వచ్చి మునక్కాయలకు బాగా పట్టేస్తుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మనకు మునక్కాయలు బాగా గట్టిగా ఉంటాయి కదా, అవి బాగా మెత్తగా ఇలా వేలుతో చిదిమితే వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. నేనైతే 2 గ్లాసుల వాటర్ వేసి అలా 10-15 నిమిషాలు వదిలేసి సైడ్కు రొట్టె చేసుకుంటున్నాను. ఈ విధంగా ఉడికి మనం వేసిన వాటర్ అంతా దగ్గర పడిపోయాయి చూడండి. నేను ఒక ముక్క పక్కకు తీసి ఉడికాయా లేదా అని చెక్ చేసుకున్నాను.
ఏమో తెలవదు.
చూడండి, వేలుతో చిదిమితే ఇలా వచ్చేసింది అనమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు మరో గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ దగ్గర అయిపోయి మనకు ఇక్కడ వాటర్ ఏం లేవు, మనకు సేరువ కావాలి కదా, దానికోసం మరో గ్లాస్ వాటర్ వేసుకొని అది కొంచెం ఉడుకుతుండగానే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొబ్బరి పొడి, తర్వాత పల్లీల పొడి. పల్లీల పొడి కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే మనకు గ్రేవీ రావాలి అంటే ఇక్కడ పల్లీల పొడి కొంచెం ఈ మనం వేసిన వాటర్ని చిక్కగా చేస్తుందన్నమాట. నేనైతే ఇవాళ రొట్టె చేస్తున్నాను. దీంట్లోకి కాంబినేషను జొన్న రొట్టె, మునక్కాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం తినేటప్పుడు ఓపికగా తినాలి. ఫైనల్గా కొత్తిమీర వేసి 2 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. పల్లీల పొడి వేసాం కదా, కర్రీ అయితే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చిక్కబడిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మీరు ట్రై చేయండి. ఇలా ఉంది కదా, కొంచెం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం అది కొద్దిగా చిక్కబడిపోతుంది. చూసారు కదా, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూసినట్టుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.